My dear friends, my dear masters, my dear gods,
Classy care
Stree Shakti Vasudhaika Kutumbam YouTube viewers అందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
just point in fact point five నుంచి పాయింట్ మధ్యలో
మరి ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ కూడా మైత్రేయ భావంతో
స్ట్రైట్ డ్రైవ్. దాని తర్వాత
జీవిస్తూ
ఫీల్డ్ని క్లియర్ చేసి ఆ షాట్ ఆడాడు. అండ్
మన జీవితంలో వచ్చే ప్రతి అనుభవాన్ని
ఐదు సిక్సర్లు, ఏడు ఫోర్లు.
ఆనందంతో స్వీకరిస్తూ
చూస్తే ఆ పాయింట్ కొంచెం వైడిష్ థర్డ్ మ్యాన్ పెట్టారు.
ప్రతి క్షణాన్ని వర్తమాన క్షణంలో
స్ట్రైక్ రేట్ త్రీ టు ఫోర్ ఓవర్స్ మధ్యలో ఫార్టీ వన్ ప్లస్ ఉంది.
ఉంటూ
నెమ్మదిగా యాక్సిలరేట్ చేస్తాడు, తనకు అదొక హ్యాబిట్.
అద్భుతమైన శక్తితో
లాస్ట్ త్రీ ఐపీఎల్స్లో వికెట్ టు వికెట్ వేసేటప్పుడు
మనలో ఆనందాన్ని నింపుకుంటూ మన ద్వారా ప్రతి ఒక్కరికి ఆ ఆనందాన్ని అందజేస్తూ
ఆఫ్ స్టంప్ వేసేటప్పుడు one twenty two one twenty five strike rate ఉంది. ఎనీథింగ్ షార్ట్ బాల్ వేసావా ఈజీ టు హిట్ తనకి.
మరి
తన స్ట్రాంగ్ త్రో పేస్ అటాక్ కనబడుతుంది.
ఎంతో ఆరోగ్యవంతమైన సమృద్ధికరమైన జీవితాన్ని జీవించాలని
అందుకనే తను వికెట్ టు వికెట్ ఆఫ్ stump కారిడార్లో వేయాలి, లోపలికి తీసి ఆడాలి.
ఈ సంవత్సరం అంతా కూడా సకల శుభాలు
ఈ కైండ్ ఆఫ్ జస్ట్ రెస్పెక్ట్ ఇస్తూ ఉంటాడు,
కలగాలని ఆశిస్తూ మరొక్కసారి అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. Thank you masters, thank you, thank you, thank you.